Good morning all of you. Welcome to AnjanTV1News. అసాంఘిక కార్యకలాపాలపై విజృంభించిన పోలీస్ సిబ్బంది, సర్కిల్ ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా నందు SDPO, DSP Penukonda Shri Baji John Saida, A Raj Kumar CI Madakasira circle మరియు మనోహర్ సిఐ మడకశిర యూపీఎస్ వారు మడకశిర సర్కిల్ ఆఫీస్ వద్ద మడకశిర నియోజకవర్గ పరిధిలోని అన్ని కల్లు గీత యజమానులు, కార్మికులు, కల్లు అంగళ్ళు వారికి మంత్రణ చేసి లైసెన్స్ తనిఖీ చేసి కల్తీ కల్లు నిషేధితం, ప్రజల ఆరోగ్యాలను ఆలస్యం చేసి కల్తీ కళ్ళు రసాయనాలు కలిపి అమ్మువారిపై కఠినమైన చర్యలు తీసుకొనబడునని, కల్తీ కల్లు తయారు చేసే వారిపై, అమ్మువారిపై పీడీ యాక్ట్, అబ్కారీ చట్టం కింద కేసులు నమోదు చేయబడునని హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ ఎస్ఐ, సిఐలు వారి పరిధిలోని అన్ని అంగళ్లను తనిఖీలు చేసి తరచూ నివేదికలు పంపాలని మరియు ప్రజలు కల్తీ కల్లు గురించి సమాచారం అందించాలని వారు సూచించారు.
కాదబ్బా, ఇప్పుడు ఆయన వాళ్ళ ఊళ్ళో, ఏ ఊర్లో ఉన్నారు బా? ఇదే ఊరు? ఆ? ఆ? గుండుమల. ఎంతమంది ఉన్నారు లైసెన్స్ లేకుండా అమ్మేవాళ్ళు? ఒకళ్ళు ఉన్నారు.
అక్కడ మన ఊళ్ళో వేరే వేరే చోట్ల కూడా పెట్టాలి సార్. ఈ మన
మరి చెప్పాలి కదా మాకు.
వాళ్ళు లైసెన్స్ లేకుండా సార్.
ఆ?
ఆర్ఎస్ఎల్ సార్, వీళ్ళే మనం ఆర్ఎస్ఎల్.
ఆ.
ఒకరు టీసీఎస్లో లీజుకి తీసుకున్నాం సార్ ఇక్కడ.
ఆ.
తీసుకొని వేరే వాళ్ళు
ఇక్కడి నుంచి పెనుగొండ తీసుకొచ్చారు.
అక్కడ నుంచి వస్తుంది, అక్కడ నుండి వస్తుంది. ఇక్కడ చీప్.
పెనుగొండ నుంచి కళ్ళు ఏడ తెచ్చుకున్నారా?
అవును సార్, పెనుగొండ
మడకశిర టౌన్ నడుస్తాను.
టీసీఎస్ ఎక్కడ పర్మిషన్, ఎక్కడ వాళ్ళది?
Madakasira town sir.
Amalapuram ఇక్కడ టౌన్.
Madakasira town sir.
Sir, ఇన్ని రోజులు మేము ఇక్కడే ఎవరు గీత కార్మికులు ఉన్నారో వాళ్ళే అమ్ముకుంటారు సార్.
ఆ.
ఇప్పుడు 4 మంత్స్ నుంచి కొత్త వాళ్ళు వచ్చేసి కొన్ని లైసెన్స్ లీజు తీసుకొని దాని వరకు బెల్ట్ షాప్ అన్ని నడుపుతున్నారు.
ఆ. ఆ. టీసీఎస్?
టీసీఎస్ ఏమో అమలాపురంలో ఫీజు కట్టుకున్నారు సార్. కొన్ని టీఎఫ్టీలో నాలుగైదు లైసెన్స్ తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఒక 20 ముప్పై అంగళ్ళు రన్ చేస్తున్నారు.
చూడండి, రైట్ చేయండి వాడు నా నాడు.
ఎక్కడ ఎక్కడది?
సార్,
వెలుగుంట, హగలి, బ్యాడగిరి, మధుడి.